కాడి చూద్దాము. నెంబర్ 1 అయితే ఉన్న ఎద్దులు ఇవి. ఏం చెప్తారో కనుక్కుందాము. కడమలుపులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినావు?
1.15.
ఒకటి?
15.
1.15. పళ్ళు?
కడపళ్ళు ఇప్పుడు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తావు నువ్వు? పనికి, పనికి.
ఇట్లే.
ఒకే పక్కేనా? యా ఊరు?
సింధువాళం.
సింధువాళం. పేరు? అన్న?
సిద్ధయ్య.
సిద్ధయ్య. నీవేనా? పని గ్యారెంటీ ఉన్నా అన్న? 1.15 అయితే చెప్తున్నారు. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న, నెంబర్ చెప్పు.
966.
966.
3690.
36.
90.
90.
496.
496. 1,15,000 అయితే చెప్తున్నాను. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.